Ear pain రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. యాక్చువల్లీ మెయిన్ రీజన్ ఇయర్లో most common reason wax. Wax అనేది డైలీ ఫామ్ అవుతూ ఉంటుంది, డైలీ అది వస్తూ ఉంటుంది. Even small cotton or any dust particle వెళ్ళినా వ్యాక్స్ ఫార్మేషన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. That is the protective mechanism, మనం ప్రొటెక్ట్ చేయడానికే ఉంటుంది అది. ఇన్ కేస్ ఆ వ్యాక్స్లో మనకి ఎప్పుడైనా వాటర్ ఎంట్రీ అయినా, మైల్డ్గా మనం ఏదైనా బర్డ్స్ పెట్టి దాన్ని అవుటర్ నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ అంటే లైక్ మైక్రో ఆర్గానిజమ్స్, బ్యాక్టీరియా అది వెళ్ళేలాగా, అంటే మనకు అంత హైజీన్గా ఉండవు కదా మనం పెట్టేది అంత ఫింగర్స్ పెట్టినప్పుడు కానీ అది ఇన్ఫెక్ట్ అయ్యి అది స్వెల్ అవుతుంది. ఇయర్ కెనాల్ని స్వెల్ చేసి మనకి పెయిన్ వస్తుంది. That is the most common reason అన్నమాట. దానికి మనం వ్యాక్స్ డ్రాప్స్ అవి యూజ్ చేసి క్లీనింగ్ చేస్తే నార్మల్ అయిపోతుంది. That is the one of the most common reason. ఇంకా అనదర్ రీజన్ ఏంటంటే, చాలా మంది నార్మల్ ఇయర్ పెయిన్ వస్తే మెడికల్ షాప్స్కి వెళ్ళి ఏవో ఒక డ్రాప్స్ పట్టుకొని వచ్చేస్తారు. అది మేబీ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా వ్యాక్స్ డ్రాప్స్ ఇచ్చేస్తారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే ఇయర్లో వెట్నెస్ క్రియేట్ అవ్వకూడదు ఎప్పుడు. వెట్నెస్ క్రియేట్ అయితే ఫంగస్ గ్రో అయిపోతుంది. ఫంగస్ గ్రో అయ్యి చాలా సివియర్ పెయిన్ వస్తుంది. అంటే అన్నెసెసర్లీ ఇయర్ ఎగ్జామిన్ చేయకుండా ఏ డ్రాప్స్ వేయకూడదు. విలేజెస్ లో అక్కడ ఏం చేస్తారంటే ఆయిల్ వేస్తారు. వాళ్ళ గ్రాండ్ మదర్స్ వాళ్ళు ఇలా చెప్పారని ఈవెన్ ఎడ్యుకేటెడ్ కూడా నేను చూసాను. నా దగ్గరికి ఆల్రెడీ ఎంబీబీఎస్ చదువుతున్న అమ్మాయి, వాళ్ళ ఫాదర్ బ్యాంక్ మేనేజర్, తను కూడా ఇలానే ఆయిల్ వేసి మరి తీసుకొని వచ్చారు. అంటే ఈవెన్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఇయర్లో ఆయిల్ వేస్తారు అని ఇలాంటి థింగ్స్ చేసేటప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. That is the one of the most common reason. Another reason, మనం ఇయర్ బడ్స్ పెట్టినా నెయిల్స్ అవి అంటే I mean fingers పెట్టినప్పుడు నెయిల్స్ వల్ల ఇయర్ కెనాల్ చిన్న స్లిట్ వస్తుంది అనమాట. అంటే లాసరేషన్ అయిందంట. దానివల్ల బ్యాక్టీరియా అయ్యి ఇయర్ కెనాల్ మొత్తం స్వెల్ అయిపోయి కెనాల్ అక్లూడ్ అయిపోతుంది. అది టూ మచ్ పెయిన్ వస్తుంది. దాన్ని నెగ్లెక్ట్ చేస్తే షుగర్ పేషెంట్స్ లో బ్రెయిన్ కూడా అటాక్ అవుతుంది. అంటే ఇయర్ రిలేటెడ్ టు బ్రెయిన్ ఉంటుంది. అదే ఇయర్ లో హోల్ పడిన వాళ్ళకి పెయిన్ ఏం రాదు, దానికి డిశ్చార్జే ఉంటుంది. ఆ ఇయర్ లో హోల్ రిలేటెడ్ టు మనకి బోన్ ఉంటుంది, టెంపోరల్ బోన్. దాని ఎరోజన్ జరుగుతున్నప్పుడు పెయిన్ వస్తుంది. ఇది కాకుండా పెయిన్ వచ్చే కండిషన్స్ ఏంటంటే ఇయర్ తో సంబంధం ఉండదు. ఇయర్ ఫైన్, చాలా బాగుంటది. కానీ మనకి రావడానికి రీజన్ టాన్సిల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, సివియర్ టాన్సిలైటిస్ వచ్చింది అనుకోండి, అది నర్వ్ ఉంటుంది, నైన్త్ నర్వ్, అది సప్లై ఉంటుంది కదా, ఇయర్ కి ఉంటుంది, ఫారింక్స్ కి, ఇవన్నిటికి కనెక్షన్ ఉంటుంది. అది రిఫర్డ్ పెయిన్స్ అంటారు అనమాట. అంటే అక్కడ లేదు, ఇయర్ దగ్గర డిసీజ్ లేదు, మనకి వేరే ప్లేస్ లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ నర్వ్ ద్వారా ఇక్కడ పెయిన్ చూపిస్తుంది. ఇది is the most common reasons for ear pain.
ఇయర్ పెయిన్ కి లక్షణాలు అంటూ ఏం లేదు. నార్మల్లీ కండిషన్స్ అన్నిటిలో ఇయర్ పెయిన్ ఉంటుంది. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే అది దేని వల్ల వచ్చిన ఇయర్ పెయిన్ అనేది చెప్పగలరు. ఇప్పుడు నేను సపోజ్ చెప్పాను, వ్యాక్స్ ఉంది, వ్యాక్స్ ఉంటే ఇయర్ పెయిన్కి ఎప్పుడు ఇయర్ 100% చెక్ చేయాలి. ఇయర్ చెక్ చేస్తే అప్పుడు వ్యాక్స్ ఉంది అని తెలిస్తే వ్యాక్స్ డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం. అదే ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల ఇయర్ పెయిన్ అంటే ఆ డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం. లేదు ఇవేమీ లేకుండా ఇయర్ పెయిన్ నేను చెప్పినట్టు టాన్సిల్ ఇన్ఫెక్షన్, డెంటల్ కెరీసో ఉంటే డెంటల్ వాళ్ళకి రిఫర్ చేస్తాం. కోల్డ్ ఉంటే కోల్డ్కి డ్రాప్స్ పెట్టి స్టీమ్ ఇన్హలేషన్స్ ఇలాంటివి చెప్పి కోల్డ్ సబ్సైడ్ అయ్యేలా చూస్తాం, పెయిన్ కిల్లర్స్ ఇచ్చి. అప్పుడు ఇయర్లో డ్రాప్స్ వేయకూడదు. వితౌట్ డిశ్చార్జ్ కొన్ని కండిషన్స్ లేనప్పుడు ఇయర్లో డ్రాప్స్ అస్సలు ప్రిస్క్రైబ్ చేయకూడదు, వేయకూడదు కూడా. మెడికల్ షాప్కి వెళ్ళి అలా తీసుకోవడం చేయకూడదు, అప్పుడు పర్ఫరేషన్స్ వస్తాయి. ఎప్పుడు 100% డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఇయర్ పెయిన్ కి ఓన్ ట్రీట్మెంట్ చేసుకోకూడదు. నేను చెప్పిన సినారియాలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రాప్. వ్యాక్స్ అయితే ఒక డ్రాప్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే ఒక డ్రాప్ పనిచేస్తుంది. ఈ డ్రాప్స్ దానికి పనిచేయవు. అదే ఏది ప్రాబ్లం లేకుండా వ్యాక్స్ డ్రాప్స్ వేస్తే వ్యాక్స్ డ్రాప్స్ కి చాలా పవర్ఫుల్ ఉంటుంది, టింపానిక్ మెంబ్రెయిన్ ని బ్రేక్ చేసేస్తుంది కూడా. అలా ఒకదానికి సంబంధం లేకుండా ఒకదానికి ట్రీట్మెంట్ అవ్వదు. ఒకసారి ఇయర్ పెయిన్ వచ్చింది, నేను చెప్పినట్టు కోల్డ్ వల్ల వస్తే మీరు ఏదో డ్రాప్స్ వేసారు, ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అప్పుడు ఇంకా టూ మచ్ పెయిన్ వస్తుంది, అప్పుడు ఫైనల్లీ డాక్టర్ దగ్గరికి వస్తారు. ఇది ఇయర్ పెయిన్ అని మనం నిర్ధారించడానికి ఏం లేదు, వాళ్ళు పెయిన్ అని మన దగ్గరికి వస్తారు. యాక్చువల్లీ ఈఎన్టీ పీపుల్ దగ్గరికి వచ్చారు అని అంటే డెఫినెట్లీ అది నార్మల్ పెయిన్ అయితే అంత ఫాస్ట్ గా రారు పీపుల్. నార్మల్లీ మా ఓపీలో జరుగుతున్నది చెప్తున్నాను. జస్ట్ పెయిన్ అయితే పెయిన్ కిల్లర్ వేసేసుకుంటారు. పెయిన్ కిల్లర్ వేసేసుకొని అది నార్మల్ అయితే తగ్గిపోతుంది అన్నట్టు వదిలేస్తారు. అది చాలా సివియర్ అయితే గానీ రారు మన దగ్గరికి. వచ్చి అప్పుడు చూపించుకున్న తర్వాత అప్పుడు మనం డయాగ్నోసిస్ బట్టి ఓకే ఓటోమైకోసిస్ అయితే సివియర్ పెయిన్, ఓటైటిస్ ఎక్స్టర్నా అయితే సివియర్ పెయిన్, కెనాల్ ఇంజురీ అయింది, కోల్డ్ వల్ల వచ్చింది నార్మల్ అయితే తగ్గిపోతుంది, ఓకే మీరు స్టీమ్ ఇన్హలేషన్, ఈ మెడికేషన్, సర్టెన్ మెడికేషన్ ఉంటుంది కదా లైక్ యాంటీహిస్టమైన్స్ అలాంటివి ఇస్తూ ఉంటే వాళ్ళకి నార్మల్ అయిపోతుంది. కొన్ని మెనోవర్స్ చెప్తాము, ఇలా వాల్సాల్వా అలాంటివి చేస్తే అప్పుడు కొద్ది నార్మల్ అయ్యి వాళ్ళకి రికవరీ వచ్చేస్తుంది అనమాట. ఓరల్ క్యావిటీలో ఇన్ఫెక్షన్స్ ఉంటే దానికి యాంటీబయాటిక్స్ పెట్టడం, గార్గిల్స్ చేయించడం అవి చేస్తే అది రికవరీ అవుతుంది. మనం నిర్ధారించడం కాదు, ఓన్లీ వాళ్ళ పెయిన్ ఉంటేనే మన దగ్గరికి వస్తారు. పేషెంటే కంప్లైంట్, ఆ కంప్లైంట్తో వస్తారు మనకి.
అండర్లయింగ్ డిసీజ్ అని అంటే లైక్ మీకు ఇందాక చెప్పాను కదా, లైక్ టింపానిక్ మెంబ్రెయిన్ ఉంటుంది, హీరింగ్ కి మనకు ఉపయోగపడేది అనమాట. ఆ మెంబ్రెయిన్ దానికి అటాచ్ అయ్యి 3 బోన్స్ ఉంటుంది మనకి, connected to inner ear, that is connected to brain. అలా ఉంటుంది ప్రాసెస్. ఈ మెంబ్రెయిన్ పైన పార్ట్ టెంపోరల్ బోన్ అని మాస్టాయిడ్ బోన్, అందులో టెంపోరల్ బోన్ లో ఒక పార్ట్ మాస్టాయిడ్. టెంపోరల్ బోన్ అంటే మనకి ఇటు సైడ్ ఉంటుంది ఈ పార్ట్, ఇక్కడ రిలేటెడ్ టు మాస్టాయిడ్. ఈ పార్ట్ అంతా మొత్తం ఎఫెక్ట్ అయిపోతుంది మనకి. అప్పుడు వచ్చిన ఇయర్ పెయిన్ ప్రాబ్లమాటిక్. ఒక్కొక్కసారి చాలా సివియర్ గా ఈ పోస్ట్ ఆరల్ ఏరియాలో మనకి పెయిన్ వస్తుంది అంటే చాలా ఫాస్ట్ గా అలర్ట్ అవ్వాలి, మాస్టాయిడ్ ఇన్వాల్వ్ అయ్యింది అని అర్థం. దానివల్ల ఫేషియల్ నర్వ్ ఎఫెక్ట్ అవ్వచ్చు, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది, మెనింజైటిస్ అవి వచ్చేస్తుంది. దానివల్ల అంటే డెత్ లో కూడా అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు విలేజెస్ లో. అక్కడ ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇయర్ ఇన్ఫెక్షన్ వల్ల బ్రెయిన్ కి వెళ్ళిపోయి ఆ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల డెత్స్ అవుతాయి అన్నమాట. రిమైనింగ్ అన్నీ మనం యాంటీబయాటిక్స్ ఫస్ట్ స్టేజ్ లో చూస్తే ఇవి కూడా like antibiotic, otitis externa, antibiotic ointment filling ear canal, అది ఎవరు ప్రాపర్ గా డాక్టరే డయాగ్నోస్ చేయగలరు. మేము ఇవన్నీ ట్రాగిల్ టెండర్నెస్ ఉందా సైన్ అవి చూసి కరెక్ట్ గా ఇది ఓటైటిస్ ఎక్స్టర్నా, ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్, ఇది వ్యాక్స్ అని డాక్టర్ ఒక్కటే చెప్పగలరు కదా. ఈ అనాటమీ అంతా తెలిస్తే అది కరెక్ట్ డయాగ్నోసిస్ ఫస్ట్ అయిపోతే ప్రాపర్ గా వాళ్ళకి అది ఫర్దర్ స్టేజెస్కి వెళ్ళాం. మెంబ్రెయిన్ పర్ఫరేషన్ ఉన్న వాళ్ళకైతే సర్జరీ ఫస్ట్ స్టేజ్ లోనే చేయించుకోవచ్చు. కాకపోతే అది మైల్డ్ డిశ్చార్జ్ వస్తుంది. కింద హోల్లో పర్ఫరేషన్ అయింది అంత ప్రాబ్లమాటిక్ ఎప్పుడూ ఉండదు. అది డిశ్చార్జ్ వస్తుంది, సర్జరీ చేసేస్తాం ఓకే. కానీ పై పార్ట్ లో వచ్చింది డిశ్చార్జ్ అంత తెలియదు, చాలా మైల్డ్ స్కాంటీ డిశ్చార్జ్ ఉంటుంది. ఎప్పుడు ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ చాలా ప్రాబ్లం క్రియేట్ చేసేవి చాలా సైలెంట్ గా ఉంటాయి. చాలా మైల్డ్ డిశ్చార్జ్ వచ్చి వాళ్ళకి బ్లడ్ టింజ్ లా కూడా వస్తుంది. అది ఒకవేళ వస్తే కనుక ఎప్పుడో పెయిన్ వచ్చినప్పుడు, ఎప్పుడో ఇయరింగ్ లాస్ బాగా తగ్గినప్పుడు వస్తారు వాళ్ళు మన దగ్గరికి. వచ్చినప్పుడు ఫస్ట్ స్టేజ్ లో ఉంటే ఓకే, ఆ బోన్ అంతా డ్రిల్ చేసేస్తాం, ఆ డిసీజ్ పార్ట్ తీసేస్తాం. కానీ ఇంకా లోపలికి బాగా ఎక్స్టెండ్ అయిపోతే ఒక్కొక్కసారి కొంతమందికి లోపల ఫ్లెషీ మాస్ లాగా కూడా వస్తుంది, అప్పుడు వస్తూ ఉంటారు. Ear blocking sensation, hearing loss వచ్చినప్పుడు వస్తారు వాళ్ళు. అంత టూ మచ్ డిశ్చార్జ్ ఉండదు కదా. అప్పుడు పెయిన్ పోస్ట్ ఆరల్ గా పెయిన్ ఉంటే కనుక ఫాస్ట్ గా రావాలి, అప్పుడు మనం బ్రెయిన్ కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ 2 కండిషన్స్ చాలా ఇయర్ పెయిన్ లో చాలా సీరియస్ గా తీసుకోవాల్సింది. First diagnosis is the important. Ear pain కి నేను ఇప్పుడు చెప్పిన రూట్ కాజెస్ అన్ని చూసుకోవాలి. ఐదర్ ఇయర్ లో ఉన్న ప్రాబ్లమా, లేకపోతే నోస్ నుంచి వచ్చిందా, అది ఓరల్ క్యావిటీ నుంచి వచ్చిందా చూసుకుంటాం. వచ్చిన తర్వాత వ్యాక్స్ అయితే వ్యాక్స్ డ్రాప్స్ యూజ్ చేయమని చెప్తాం, పెయిన్ కిల్లర్స్ ఇస్తాం, సింపుల్ అంతే, దానికి ఇంకేం చేయక్కర్లేదు. ఆ వ్యాక్స్ మొత్తం అయిపోయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, ఏదో సక్షన్ సిరంజింగ్ ద్వారా చేస్తాం.
అది ఫస్ట్ కామన్ థింగ్. తర్వాత in case otomycosis fungal infection అయితే అది వైట్ కలర్ డెబ్రీల కలెక్షన్ లోపల దాన్ని సక్షన్ చేయాలి. ఏదైనా డిశ్చార్జ్ ఆ డెబ్రీ ఉంది అని అంటే అది మనం ఏం లీవ్ చేయకూడదు. ఇయర్ కెనాల్లో కంప్లీట్ గా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాతనే డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేసిన పనిచేస్తాయి. దానికి ఫంగల్ డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేస్తాము, పెయిన్ కిల్లర్స్ పెడతాము. యాడ్ ఆన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్స్ అవి ఇవి ఇస్తాం, యాంటీహిస్టమైన్స్ అవి చూసుకుంటాం. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే. అదే ఓటైటిస్ ఎక్స్టర్నా అయితే ఆయింట్మెంట్స్, ఫిల్లింగ్, యాంటీబయాటిక్స్, అది కెనాల్ ప్రాపర్లీ అక్లూడ్ అయిపో ఉంటుంది. దానికి హయ్యర్ డోస్ ఆఫ్ అనాల్జెసిక్స్ ఇవ్వాల్సి వస్తుంది, పెయిన్ కిల్లర్స్ ఆ కండిషన్ కి. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ 2 డేస్ ఆ డిసీజ్ రికవరీ అయ్యే వరకు ఈవెన్ నార్మల్ పెయిన్ కిల్లర్స్ లో కూడా వాళ్ళు నైట్ స్లీప్ సరిగ్గా ఉండదు, చాలా సివియర్ పెయిన్ కంప్లైంట్ చేస్తారు వాళ్ళకి. నార్మల్ గా అంటే ఇన్ కేస్ ఏదైనా పెయిన్ కి మామూలుగా వేసుకునే పెయిన్ కిల్లర్స్ అంటే నేను నేమ్స్ చెప్పకూడదు కదా కాబట్టి చెప్తున్నాను, అంత పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసినా వాళ్ళకి తగ్గదు. చాలా హైలీ పెయిన్ కిల్లర్ ఇవ్వాల్సి వస్తుంది ఆ పేషెంట్స్ కి, అట్లీస్ట్ 2 డేస్ అయినా వాళ్ళకి అలా ఉంటుంది. రిమైనింగ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి అయితే థ్రోట్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తే ఆటోమేటిక్గా ఇయర్ పెయిన్ పోతుంది. ఇంకొక కండిషన్ ఒకటి ఉంటుంది, ఎవరైనా హిట్ చేసినా లేకపోతే సడన్ గా వెళ్ళి వాళ్ళు గుద్దుకున్నా ఇక్కడ టిఎం జాయింట్ అని ఉంటుంది ఇయర్ కి, ఇక్కడ mandible and temporal bone, ear అంటే ఇయర్ కి సంబంధించిన బోన్ అండ్ మ్యాండిబుల్, ఆ ఫిక్స్ అయిన జాయింట్ దగ్గర అది కొద్దిగా ఆర్థ్రాలజీ అలా వస్తుంది అనమాట. అప్పుడు కూడా అనేబుల్ టు ఓపెన్ మౌత్, అప్పుడు కూడా ఇయర్ పెయిన్ వస్తుంది. పెరోటిడ్ రిలేటెడ్ పెరోటిడ్ గ్లాండ్ ఇక్కడ ఉంటుంది, ఆ గ్లాండ్ రిలేటెడ్ సిచ్యువేషన్ ఉన్న ఇయర్ పెయిన్ వచ్చే ఛాన్సెస్. నార్మల్లీ వ్యాక్స్ కి అయితే అప్ టు 5 డేస్ డ్రాప్స్ అలా వాడితే సరిపోతుంది వాళ్ళకి. అంతవరకు ఒక 2 డేస్ కి వ్యాక్స్ డ్రాప్స్ యూజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి కొద్ది రికవరీగానే కనిపిస్తుంది. కొంతమందికి ఆ 5 డేస్ కూడా పెయిన్ కిల్లర్స్ ఇచ్చేస్తాం అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఫైన్, ఓకే, వాళ్ళకి ఇంకేం ఇబ్బంది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఆ వ్యాక్స్ వెళ్ళాయి కదా, వాళ్ళకి కెనాల్ మీద ప్రెజర్ చూపిస్తుంది. వన్స్ అది రిమూవ్ చేయగానే దానికి ప్రెజర్ చేసేది పెయిన్ వచ్చే కండిషన్ ఏమి ఉండదు. అదర్ థింగ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ కి అది ఆల్మోస్ట్ ప్రాపర్ గా డయాగ్నోస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే నేను చెప్తున్నా నా క్లినిక్ లో వచ్చిన దాని ప్రకారంగా 2 or 3 days. Severe 1 month అలా బయట ట్రీట్మెంట్ చేయించుకొని మన దగ్గరకు వచ్చిన తర్వాత 2-3 డేస్ లో అది రికవరీ అవుతుంటది. అంటే డయాగ్నోసిస్ is the important, అది ఏంటని తెలిసి దానికి కరెక్ట్ డ్రాప్స్ పెట్టాడు. తర్వాత ఓటైటిస్ ఎక్స్టర్నా అయినా 3-4 డేస్, 2 డేస్ అయితే పక్కా చాలా severe higher level of pain killers తీసుకోవాల్సి వస్తుంది ఓటైటిస్ ఎక్స్టర్నాకి. అదే నేను చెప్పినట్టు అదే CSOM high level of tympanic membrane వస్తే కనుక దానికైతే సర్జరీ చేసుకోవాలి. అది ఈవెన్ రిట్రాక్షన్ పాయింట్ కొలెస్ట్రోటోమా ఉన్న సర్జరీ చేసుకోవాల్సిందే. దాని first main theme hearing loss ఉంటుంది వాళ్ళ కంప్లైంట్, డిసీజ్ ఎరాడికేట్ చేయాలి, డిసీజ్ బ్రెయిన్కి వెళ్లకుండా చూడాలి, అదే మెయిన్ పర్పస్.
అంటే ఫర్దర్‌గా ఇంకా వాళ్ళకి అడ్వాన్స్ అవ్వకుండా చూడడమే అందులో మెయిన్ ట్రీట్మెంట్ అవుతుందన్నమాట. Main goal. వాళ్ళకి తర్వాత సర్జరీ చేసిన తర్వాత అంత పెయిన్ అది ఏమి వాళ్ళేం చెప్పరు. ఈ త్రోట్ ఇన్ఫెక్షన్స్‌కి అయితే 5 డేస్ యాంటీబయాటిక్స్ పెడతాము. గార్గిల్స్ పెడతాము. ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గగానే అది కూడా ఇయర్ పెయిన్ పోతుంది. కోల్డ్ కూడా అంతే. అట్‌లీస్ట్ ఏదైనా మన ప్రాపర్ మంచి ట్రీట్మెంట్ అయితే 2-3 డేస్‌లో రికవరీ కనిపిస్తుంది. Pain relief. మహా అయితే 5 డేస్. మనం ట్రీట్మెంట్ ప్రాపర్‌గా ప్రిస్క్రైబ్ చేయకపోతేనే ఎక్కువ టైం పడుతుంది అంతే. ఇయర్ పెయిన్‌కి ప్రివెన్షన్ అంటే లైక్ బాత్ చేసి వచ్చిన తర్వాత ఇయర్ బడ్స్ పెడుతూ ఉంటారు చాలా మంది. పెడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇయర్ యాక్చువల్లీ ఎస్ షేప్‌లో ఉంటది. ఇయర్ అనాటమీ. ఆ కెనాల్ ఎస్ షేప్‌లో ఉంటే బై గాడ్ గ్రేస్ గాడ్ అని ప్రొటెక్టివ్ గానే ఇచ్చారు. లైక్ బాత్ చేస్తున్నప్పుడు ఆ వాటర్ లోపలికి వెళ్ళకుండా ఒక సర్టెన్ పాయింట్‌లో ఎస్ అండ్ ఎస్ మీన్స్ పైన వైడ్ ఉంటుంది, కింద వైడ్ ఉంటుంది, మధ్యలో నేరో పాయింట్ ఉంటుంది కదా! ఆ నేరో పాయింట్ వరకు వీళ్ళు ఏం చేస్తారంటే ఇయర్ బడ్స్ పెట్టి నేను ఏదో క్లీన్ చేస్తున్నాం అనుకుంటారు. ఆ సర్టెన్ నేరో పాయింట్స్ దగ్గర ఈ ముందున్న వ్యాక్స్‌ని లాక్ చేసి వదిలేస్తారు అనమాట. దాని తర్వాత నుంచి రిమూవ్ చేయడం వీళ్ళకి కష్టం. అది అలానే స్టక్ అయిపోయి ఉండిపోతుంది. అంటే ప్రాపర్‌గా చెప్పేది ఏంటంటే ఇయర్ బడ్స్ పెట్టకండి ఎవరు. ఇయర్ బడ్స్ వల్ల ఏమి యూజ్ ఉండదు. అది వ్యాక్స్ అనేది ఏదో వేస్ట్ ఐటమ్ కాదు. డైలీ ఫామ్ అయ్యి డైలీ బయటకు వచ్చేది. అది మనం ప్రొటెక్ట్ చేయడానికి ఉండేది. దాన్ని అన్నెసెసర్లీ మనం ఏదో క్లీన్ చేస్తున్నామని మనం బడ్స్ పెట్టి దాన్ని కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటున్నారు. ఆ బడ్స్‌లో కూడా ఎక్కడెక్కడో ఉంటుంది ఇంట్లో, అది తీసేసి పెట్టేస్తూ ఉంటారు. అది అన్‌హైజీన్‌గా ఉంటది. ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్తూ ఉంటది. మళ్ళీ ఫింగర్స్ పెడతారు, నెయిల్, కొంతమంది కీస్ పెడతారు, బైక్ కీస్. అవన్నీ ఎక్కడైనా టేర్ అయిందనుకోండి, అప్పుడు సంథింగ్ పిల్లలైతే నేను చూసింది చాలా వరకు పెడతారు. సడెన్‌గా ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ మీద పడడమో, సంథింగ్ ఏదో చేస్తే అది ఫుల్ లాసరేషన్ అయిపోతది. అప్పుడు బ్లీడింగ్ వస్తది. ఆ బ్లీడింగ్‌ని అడ్వాంటేజ్‌గా తీసుకొని బ్యాక్టీరియా గ్రో అయ్యి చాలా ఇన్ఫెక్షన్‌లు అవుతూ ఉంటాయి. మనం ఔట్ సైడ్ నుంచి ఏం పెట్టకుండా ఉంటే మనం కాంప్లికేట్ చేసుకోకుండా ఉండగలం. మళ్ళీ కోల్డ్ అది చేసినప్పుడు వెంటనే ప్రాపర్‌గా డాక్టర్‌ని కన్సల్ట్ చేసి ఎప్పుడు కోల్డ్ వచ్చిన ఒక 5 are 7 are 10 డేస్‌లో ఇయర్ కంప్లెయింట్స్, త్రోట్ కంప్లెయింట్స్ వస్తాయి. కోల్డ్ వచ్చినప్పుడే కొద్ది ప్రాపర్‌గా కేర్ తీసుకొని స్టీమ్ ఇన్హలేషన్ ఏదో ఒకటి చేసి అలా చేస్తే సరిపోతది. యాక్చువల్లీ ఇయర్‌ది ఆపొచ్చు కొద్దిగా. ఇయర్ వరకు వెళ్ళకుండా. లేకపోతే ఫ్లూయిడ్ కలెక్షన్స్ వచ్చేస్తది. టింపానిక్ మెంబ్రేన్ బ్యాక్ సైడ్. ఒక్కసారి అవుట్ బర్స్ట్ అయ్యి ఫ్లూయిడ్ బయటకు వచ్చి హోల్ పడుతుంది మెంబ్రేన్.
హోమ్ రెమెడీస్ అంటే కోల్డ్ వచ్చినప్పుడు స్టీమ్ ఇన్హలేషన్ చేసుకోవడం ఒకటే, ఇంకా వేరే హోమ్ రెమెడీ ఏం లేదు దీనికి. కోల్డ్ రిలేటెడ్ గా వచ్చింది అయితే. రిమైనింగ్ థింగ్స్ కి అన్నెసెసర్లీ ఆయిల్ పోయడం, కొంతమంది H2O2 వేస్తారు. అసలు H2O2 face మీద ఎక్కడ అసలు డాక్టర్స్ అయితే బయట నుంచి వస్తారు, H2O2 వేసామంటారు, ఇన్సెక్ట్స్ వెళ్ళిపోతాయి చెవులోకి. అవి అసలు H2O2 ఎప్పుడు వేయకూడదు ఇయర్లో. బాడీ పార్ట్స్ మీద ఎప్పుడైనా ఇంజురీ అయితే మనం H2O2 ఇచ్చి వాష్ ఇస్తాం, కానీ ఇయర్లో ఎప్పుడు మేము సర్జరీ చేసినప్పుడు కూడా H2O2 వేయం, బిటాడిన్ వాష్ ఇస్తాం, లేదంటే normal saline, simple normal saline ఇస్తాం. తర్వాత కూడా వెట్నెస్ లేకుండా డ్రై మాప్ చేస్తాం. ఇయర్ డ్రైగా ఉండాలని చెప్పి వ్యాక్స్ ప్రోబ్స్ అవి పెట్టి ప్రాపర్ గా డ్రై ఉండేలా చూసుకుంటాం. అంతేగాని అలా మన ఇంట్లో హోమ్ రెమెడీస్ అంటే దీనికి ఏం లేదు. ఒక స్టీమ్ ఇన్హలేషన్ కోల్డ్ వల్ల వచ్చిన ఇయర్ పెయిన్ అయితే, ఇయర్కి అయితే ఏం హోమ్ రెమెడీస్ ఉండవు. చేసి వీళ్ళు హోమ్ రెమెడీస్ అని చేసి దాన్ని కాంప్లికేట్ చేసుకుంటారు. అది చేసే వాళ్ళకి కూడా అర్థమవుతూ ఉంటది, ఏది పడితే అది వేస్తూనే ఉంటారు చెవులో. నెక్స్ట్ వాళ్ళకి చాలా కాంప్లికేట్ అయ్యి డెఫినెట్లీ ENT consultation తీసుకోకుండా వాళ్ళకి తగ్గదు.